హాయ్ అండి అందరికీ, శాకంబరి కిచెన్కి స్వాగతం. శాకంబరి కిచెన్లో ఈవేళ మామిడికాయ కూరతో పచ్చడి ఎలా తయారు చేసుకోవాలనేది ఇన్స్టెంట్గా ఒక వారం రోజులు ఉండేట్టు అనమాట చెప్తున్నాను. దీనికి 2 మీడియం సైజు పుల్లటి మామిడికాయలు తీసుకుని శుభ్రంగా కడిగి పైన చెక్క అంతా తీసి ఇలా గ్రేటర్ సాయంతో కోరుకోవాలన్నమాట. ఈ కోరిన పలుపు అంతా కలెక్ట్ చేసి ఒక 2 స్పూన్స్ ఫుల్గా సాల్ట్, 2 స్పూన్స్ ఫుల్గా కారం వేసాను అనమాట. ఇది కారం ఎక్కువ ఉంది, తక్కువ ఉన్న వాళ్ళు ఇంకొక చెంచా వేసుకోవచ్చు అనమాట. ఇందులోనే ఒక పావు స్పూను పసుపు కూడా వేసి వీటిని అన్నిటినీ కూడా బాగా మిక్స్ చేసి మొత్తం ఈ మ్యాంగో ఈ పీసెస్ అన్నిటికీ కూడా ఇది కలిసిపోయేట్టుగా ఈ ఉప్పు కారం మొత్తం కలిసేట్టుగా కలిపి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోనే వేయించిన మెంతిపొడి ఉంటుంది కదా, మనం ఇంట్లో వాడుతూ ఉంటాము, స్టాక్ ఉంటుంది కాబట్టి ఒక హాఫ్ స్పూను మెంతిపొడి వేసుకుంటే మెంతి సువాసనతో గుమగుమలాడుతూ ఉంటుంది అనమాట. ఇంగు పోపు పెడతాం కాబట్టి. మెంతిపొడి ఇప్పుడు వేసాను అనమాట, లాస్ట్లో వేసాను నేను. ఇప్పుడు ఒక మూకుట్లో 6-7 చెంచాల నూనె వేడి చేసుకుని అందులో 2 చెంచాల మినప్పప్పు, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక 2 ఎండుమిరపకాయలు, అలాగే ఇంగువ ఒక పావు చెంచా. ఇంగువ ఎంత వేస్తే అంత బాగుంటుంది అనమాట. వెల్లుల్లి ఇష్టం ఉన్న వాళ్ళు వెల్లుల్లి వేసుకోవచ్చు. నేను ఇంగువతో పోపు పెడుతున్నాను. పులుపుకి ఇంగువకి మ్యాచ్ అవుతుంది అనమాట. ఈ పోపు అంతా సమంగా వేగిన తర్వాత మాడకూడదు, మరి వేగకుండా ఉండకూడదు అనమాట. సమంగా వేయించుకుంటే ఈ పచ్చడి టేస్ట్ అద్భుతంగా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఇందులోనే గుప్పుడు కరివేపాకు కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. క్లిప్పింగ్ మిస్ అయింది. కరివేపాకు వేసి వేగిన తర్వాత ఈ వేడివేడిగా ఉన్నదంతా కూడా ఈ పోపు ఈ కలిపి పెట్టుకున్న మామిడికాయ మిశ్రమంలో వేసుకోవాలన్నమాట. వేసి బాగా కలిపి పక్కకు పెట్టుకోవాలి. ఇది ఒక గంట 2 గంటలు ఊరిన తర్వాత తింటే అన్నంలో చాలా బాగుంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరూ కూడా ఇన్స్టెంట్గా ఇప్పుడు వచ్చే మామిడికాయలతో ఈ పచ్చడి చేసుకుని తిని ఆనందించండి. ఈ వీడియో మీరు అందరూ చూసినందుకు ధన్యవాదాలు.